అందరికీ స్వాగతం అండి. మీడియాలో నిన్నటి నుంచి మన తెలుగు రాష్ట్రాల్ని, దేశాన్ని కూడానేమో అతలాకుతలం చేసేస్తున్న ఒక సంఘటన, అదే తుని సంఘటన. ఒక ముసలతను, మైనర్ బాలిక. ఈ సంఘటనని మీరంతా కూడా చూసే ఉంటారు చాలామంది. దీని మీద మీడియాలో చర్చలు, స్థానికంగా జరుగుతున్న ఈ సంఘటనకి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం నిన్న ఇవాళ చూస్తున్నాం. కాబట్టి నేనేమి దీని గురించి కొత్తగా మీ అందరితో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎన్ని చట్టాలు చేస్తున్నా ఇలాంటి సంఘటనలు మనం అప్పుడో ఇప్పుడో లేకపోతే తరచుగానో చూస్తూనే ఉన్నాం. ఎందుకని? ఏమిటిది? సరే, నా భావాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటా. అదే కదా నా ఈ వేదిక. ఈ ముసలాడు చండాలుడు పోయాడు. పోయాక తిట్లే వాడికి వెన్నంటుతున్నాయి వాడు చేసిన వెధవ పనికి. ఏముంది జీవితం? నిన్న కామంతో కాగిపోయాడు, ఈ రోజున కట్టెలా మిగిలాడు. ఏం బాగుకుందామని కన్ను మిన్ను కానకుండా. ఇదొక పాయింట్ అయితే, ఇంకా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే సహజంగానే మన సోషల్ మీడియా ఇవే ఇవే విన్నవే వింటుంటాం. కొందరు వాస్తవాలనే తీసి చూపిస్తుంటే, కొంతమంది వ్యూస్ కోసం అవాస్తవాలు, అసహజాలు తీసి చూపిస్తూ ఉంటారు. ఇవన్నీ చాలా సామాన్యం అయిపోయింది మన సోషల్ మీడియాలో. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నేను ఒక 3 పాయింట్స్. సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్లో దళిత నాయకుడు నారాయణరావు వాడు చేసిందే నీతి మాలిన సిగ్గులేని పని. దళిత అనే ట్యాగ్ ఎందుకండి అక్కడ? అంటే దళిత నాయకుడైతే చేయొచ్చనే, లేకపోతే దళిత నాయకుడు కాబట్టి ఇలా చేశాడనే, ఎందుకు ఆ ట్యాగ్? ఇలాంటివి అత్యుత్సాహమేమో అని అనుకుంటా నేను. రెండోది, నిన్న మొట్టమొదటిగా అతనెవరో కెమెరా తీసుకుని ఈ విషయాన్నంతా రికార్డ్ చేస్తూ వదిలిన వీడియోలో ఆ నీచుడు ఎవరైతే ఉన్నాడో, పేరు కూడా నాకేం అనుబుద్ధి కావటం లేదు, అతను నేను కౌన్సిలర్ని అని ఎదురు దబాయించడం. కౌన్సిలర్ అంటే ప్రజాపాలనలో ఒక చిన్న బాధ్యత. ప్రజాపాలనలో బాధ్యతలో ఉన్నవాడికి ఇంగిత జ్ఞానం ఉండక్కర్లా. అక్కడి నుంచి వాడు అది పదే పదే చెప్పడంతో కౌన్సిలరు ఏ పార్టీ వాడు, ఎక్కడి వాడు, స్వతహాగా పార్టీలకి స్వపక్షాలు విపక్షాలు ఉంటాయి కదా. అవతల పార్టీ దీన్ని ఎంతగా వాడుకోవాలో అంతగా వాడుకుంటుంది, ఎక్కడైనా సరే, ఏ పార్టీ అయినా సరే. అందులో వాడు చెప్పడం ఎలా ఉంది, నేను ఫలానా వాడిని కాబట్టి నువ్వు నన్ను ఏం చేయలేవు, ఆ మాట కూడా అన్నాడేమో కూడా, నాకు గుర్తులేదు. చూసారా ఎంత బరి తెగింపో. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజాపాలనకి, అతను ఏ పార్టీలో అయితే ఉన్నాడో అలాంటి పార్టీకి కూడా మచ్చే కదా. బరి తెగింపుగా ఎదురు దబాయిస్తూ ఎలా మాట్లాడాడు అంటే, ఇలా చేస్తున్న వాడి వెనకాల పార్టీ అంతా ఉంటుందండి? ఏ పార్టీ ఉండదు. నువ్వు చేయి, నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపో, మేము చూసుకుంటాం అని ఏ రాజకీయ పార్టీ అయినా చెప్తుందండి? ముమ్మాటికి చెప్పదు అనే నేను అనుకుంటున్నా. ఇలాంటి బరి తెగింపుగాళ్ళకి ఈ రోజున బహుశా దేవుడే విధించాడు శిక్ష. ఇలాంటి వాళ్ళు పార్టీలకు కూడా మచ్చ తేవడం రెండో పాయింట్. తర్వాత నిన్న ఒక ఆవిడ, నిన్ననో ఇవాళ ఒక ఇంటర్వ్యూలో ఆవిడ జనరల్గా చెప్పారు, 8th class అంటే కొన్నిసార్లు చాలా వరకు టీనేజ్లోకి అప్పుడే ప్రవేశిస్తూ ఉంటారండి. 13 ఇయర్స్ కదా ఉండాల్సింది కనీసం. ఆ టీనేజ్లో ఉండే ఆ మానసిక శారీరక మార్పుల గురించి ఆవిడ చెప్తూ, ఇంటి దగ్గర ఇలా ఉంటుంది పరిస్థితి, ఒకటే గది ఉంటుంది కాబట్టి సంసారం అంతా అందులోనే ఉంటారు కాబట్టి అందరూ రాత్రిపూట పిల్లలు పడుకున్నారనుకుని తల్లి తండ్రి వాళ్ళు కనుక దగ్గరగా ఉంటే అలాంటివి పిల్లలు చూస్తారు. చూడడంతో వాళ్ళలో శారీరక మానసిక ఒక రకమైన ఇంట్రెస్ట్, అది సహజం కదండి, అలా ఏర్పడి కొన్ని అనర్థాలు జరుగుతూ ఉంటాయి అని ఆవిడ చెప్పిన దానికి విమర్శలు కొంతమంది ఆవిడని చాలా పరుషంగా మాట్లాడారు. సరిగ్గా ఆవిడ ఏదైతే చెప్పారో ఈ పాయింట్ నేను ఇవాళ కాదండి, సుమారు ఒక 30 ఏళ్ల నాడే కొంతమంది బాధ్యత గల టీచర్స్ సేమ్ ఇదే పాయింట్ని చర్చించడం నేను విన్నా. ఇవాళ ఆవిడేం కొత్తగా చెప్పింది కాదు, ఇది చాలా నిజం కూడాను. ఇక్కడ మైనర్ బాలికని ఆవిడేదో అన్నట్టుగా ట్రీట్ చేసి కింద కామెంట్స్ పరుష పదజాలంతో ఆవిడ్ని విమర్శించారు. సరే, అది అలా ఉంచితే ఇక్కడ నేను గట్టిగా చెప్పేది, అనుభవంతో చెప్పేది ఒకటి ఉందండి. నిజమే, ఆ అమ్మాయి మైనర్ బాలిక, వాడు చేసింది 100కి 200 పాళ్ళు కూడా అమానుషం. చట్టం వేయాల్సిన శిక్ష వాడికి వాడే వేసుకున్నాడు, అక్కడికది అయిపోయింది. ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, ఒక 50 ఏళ్ల క్రితం ఉన్న మైనర్స్, ఒక 30 ఏళ్ల క్రితం ఉన్న మైనర్స్, ఒక 25 ఏళ్ల క్రితం ఉన్న మైనర్స్ ఎవరైనా కానీ, ఆడైనా మగైనా, ఈ రోజున ఉన్న మైనర్స్కి చాలా తేడా ఉందండి. వాళ్ళ వాళ్ళ నడవడిలో, ఆలోచన విధానంలో, మాట తీరులో, కొన్ని కోణాల్లో తెలివిలో, కొన్ని విషయాల్లో నాలెడ్జ్లో, కొన్ని విషయాల్లో అతిలో, కొన్ని విషయాల్లో మంచి ఆలోచనలలో, ఇలా రకరకాల పిల్లలుగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా గతానికి ఇప్పటికీ పిల్లల్లో చాలా మార్పు ఉందండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పటి పిల్లలందరికీ కూడా చాలా వరకు వాళ్ళు ఎంత లేని వాళ్ళైనా సరే సెల్ ఫోన్లు వాళ్ళ చేతుల్లో ఉంటున్నాయి, వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాయి, వాళ్ళు దాంతో కాలక్షేపం చేస్తున్నారు. ఇది మాత్రం 100కి 100 పాళ్ళు వాస్తవం. ఈ అమ్మాయి సంగతి నాకు తెలియదు, కానీ దానివల్ల కొంత మంచి నాలెడ్జ్ అయినా చెడ్డ నాలెడ్జ్ అయినా సరే పిల్లలకి ఏర్పడడానికి చాలా అవకాశంగా ఉంది. అందులో చెడుకు ఉపయోగించుకుంటున్న వాళ్ళే కొంతమంది అయితే ఉన్నారు. ఆ పరంగా మైనర్స్లో కూడా తేడా ఉందండి.
నేను నిన్న ఫస్ట్ వీడియో ఈ కెమెరా అతను ఎవరైతే మాట్లాడుతూ తీశాడో నేను అనుకున్నాను, పాపం ఆ అమ్మాయి పాలిట ఇతను ఎవరో దేవుళ్ళ వెళ్ళాడు ఈ కెమెరా అతను, చక్కగా అవతలికి పారిపోతుంది ఇంటికి అనుకున్నా నేను పిచ్చిదానిలాగా. ఆ అమ్మాయి చక్కగా బట్టలు వేసుకున్న తీరు, పక్క పక్క నుంచి వెడుతూ దాక్కుంటూ మళ్ళీ బయటకు వచ్చి ఆ కెమెరా అతనికి చక్కగా నిలబడి సమాధానం చెప్పిన తీరు, తర్వాత ఆ తాత వెనకాల బండి ఎక్కి వెళ్ళిన తీరు చూసి నువ్వింకా ఏ కాలంలో ఉన్నావు అనుకున్నా మనసులో. చివరికి కొసమెరుపుగా నిన్న ఆ తాత ఎవడైతే ఉన్నాడో వారు అని కూడా నాకు అనబుద్ధి కావట్లేదండి, వాడు ఆ ఎదురు దబాయించిన తీరు, నేను కౌన్సిలర్ని అని చెప్పుకున్న తీరు, ఇవన్నీ చాలా తొందరపాటుగా చేసేసాడు. ఆ వయసుకు ఉండాల్సిన నింపాదితనం వాడికి లేదు అనిపించింది. అందుకనే అంత బరి తెగించిపోయాడు వాడు. ఎందుకని వాడికి వయసుకు ఉండాల్సిన పెద్ద మనిషి ఆలోచన విధానం వాడికి లేకపోవడం, మానసిక పరమైన పరిపక్వత వాడికి లేకపోవడం ఏమో. ఆ దుడుకు దుడుకు సమాధానాలు, ఎదురు దబాయించడం, నువ్వు చేయబట్టుకున్నావు నువ్వు చేయబట్టుకున్నావు అని 10 సార్లు అతని మాట కూడా వినిపించనీయకుండా చాలా తెలివిగా చేశాను అనుకుంటూ దబాయించిన తీరు చూసి నేను అనుకున్నా, ఎందుకో చట్టాల గురించి పెద్దగా అవగాహన లేకపోయినా ఇలాంటి మైనర్స్ విషయంలో పోక్సో చట్టం అనేది ఒకటి ఉందని వింటూ ఉంటాంగా, ఇదే బహుశా ఇక్కడ వర్తిస్తుంది. ఆ చట్టం ఇలాంటి కామాంధుల పాలిట, అమాయకమైన పిల్లల పాలిట ఒక వరం లాంటి గట్టి చట్టం. ఆ పోక్సో చట్టం కేసు పడిందంటే చాలా అవస్థే ఆ పడ్డవాళ్ళకి అనేది వింటూ ఉంటాం కదా. కాబట్టి ఇంత దుందుడుకు వాడు ఏదో చెయ్యరాని పని చేస్తాడు వీడు అని నా మనసులో నిన్న చూస్తుంటేనే లీలగా అనిపించిందండి. ఏదో తీసుకోకూడని నిర్ణయం తీసుకుంటాడు, ఇలాగే పిచ్చి పనులు చేయడంలో భాగంగానే ఏదో అనాలోచితమైన పని వీడు చేస్తాడు ముగింపుగా అని నాకెందుకో లీలగా అనిపించిందండి. అదే జరిగింది. ఎందుకు అనిపిస్తుందంటే అక్కడ ఆ మనిషిని చూస్తుంటే, ఆ మనిషి యొక్క మాట తీరు చూస్తుంటే మాలాంటి అనుభవజ్ఞులకి కొంత అంచనా ఉంటుంది. అందుకని ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశానండి. మరి ఇలాంటివి చూస్తున్న కామాంధులు ఉన్నారు చూసారా, వీళ్ళకి బుద్ధి రావటం లేదేంటో నాకు ఆశ్చర్యం వేస్తుంది. చట్టం అంటే భయం లేదు, సమాజం అంటే లెక్కలేదు, ఎందుకా బతుకులు బతికి వీడు సరైన నిర్ణయమే తీసుకున్నాడేమో. ఆ పాపకి న్యాయం జరగాలి, బాగా చదువు మీద దృష్టి పెట్టి పైకి రావాలని కోరుకుంటూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.